హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో పచ్చిమిరపకాయలు టమాటాలు పచ్చడి, పచ్చిమిరపకాయలు టమాటాలు పచ్చడి. వర్షాకాలం శీతాకాలానికి పచ్చిమిరపకాయలు టమాటా పచ్చడి నోటికి సూపర్గా ఉంటుంది. ఎందుకంటే వర్షాకాలం శీతాకాలమే కదగా జలుబులు జ్వరాలు వచ్చేది. మాకైతే జలుబులు జ్వరాలు ఫ్రెండ్స్. ఇదిగో పచ్చిమిరపకాయలు, ఇదిగో పచ్చిమిరపకాయలు అయితే ఫ్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగో టమాటాలు ఒక పక్కన కట్ చేసుకుంటున్నా, అవి ఫ్రై అవుతాయి. ఈ పచ్చిమిరపకాయలు టమాటాలు పచ్చడి వేసుకుని వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే జలుబులు జ్వరాలు ఉన్న వాళ్ళకి అబ్బా ఇక ఎర్రగా పోతుంది అనమాట. ఇక సూపర్ అంటే సూపరు, చైనీస్ సూప్ తాగినట్టుగా అనమాట. చైనీస్ వాళ్ళు ఏం చేస్తారంటే జలుబులు జ్వరాలు వస్తే కనుక ఆ సూప్ తాగుతారు. మనకి ఎక్కడి నుంచి వస్తాయి? పాతకాలం పద్ధతుల్లో పచ్చిమిరపకాయలు టమాటాలు పచ్చడి చేసుకుని తిన్నామంటే దెబ్బకి ఎగిరిపోతాయి, ఎగిరిపోతాయి. అవునంటారా కాదంటారా? కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. నా గొంతే తెలుస్తుంది కదా, షాప్లో అరిసి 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 అంతా టైర్డ్ అయిపోయాను. ఈ పచ్చడితో తిని రేపు మళ్ళీ డ్యూటీకి వెళ్ళిపోవాలా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.